నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. బత్తాయి పండు మన దేశంలో పెంచే ముఖ్యమైన పండ్లలో ఒకటి. ఇది రైతులకు లాభదాయకంగా మారిన ఒక ప్రాముఖ్యమైన వాణిజ్య పంటగా చెప్పవచ్చు. సాధారణంగా బత్తాయి నాటిన 3-4 సంవత్సరాల తర్వాత కాతకు వస్తుంది. బత్తాయి సాగులో రక్షణ చర్యలు, చీడపీడల నియంత్రణ చాలా ముఖ్యం. బత్తాయి సాగులో తెగుళ్ల సమస్యల వల్ల పంటల్లో వచ్చే నష్టం అంత ఇంత కాదు. ముఖ్యంగా బత్తాయిలో వచ్చే బంక తెగులు, గజ్జి తెగులు, వేరుకుళ్ళు తెగులు, మొజాయిక్ తెగులు మరియు బూడిద తెగులు. ఈ తెగుళ్ల వల్ల ఆకుల పైన మచ్చలు, వేర్లు కుళ్ళిపోవడం, మొక్కలు బలహీనపడడం, మొక్క పెరుగుదల ఆగిపోయి దిగుబడి తగ్గిపోవడం వంటి లక్షణాలను గమనిస్తాం. కాబట్టి ఈ తెగుళ్ళన్నింటినీ నివారించడానికి నికితా వారి రక్షక్ సరైన ఎంపిక. దీనిని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల తెగుళ్లను నివారించడమే కాకుండా పూత కాత మంచిగా వచ్చి మొక్క పెరుగుదలకు సహాయపడుతుంది. దీని ధర కేవలం 1000 రూపాయలు మాత్రమే. అలానే ముఖ్యంగా బత్తాయి కాయల మీద మంగు మచ్చలు వస్తుంటాయి. వీటి వల్ల బత్తాయి డిమాండ్ మార్కెట్లో తగ్గిపోతుంది. దీనికి మన నికితా వారి డాలర్ను స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాయలపై మంగు మచ్చలు తగ్గి కాయ ప్రకాశవంతంగా కనిపిస్తుంది. దీని ధర కేవలం 500 రూపాయలు మాత్రమే. మొదటి నుండి నికితా ఆయిల్స్ అయిన Amrit plus, shine plus, power plus, గ్రోవెల్ ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడికి సహాయపడుతుంది. వీటి ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.